ఫ్రెండ్స్, అందరికి నమస్కారం. నేను మీ Niranjan Chary. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వివిధ రకాల ప్రభుత్వ ఉద్యోగులందరికీ కూడా మనము జాబ్లో జాయిన్ అయినప్పుడే ఎంప్లాయీతో పాటు సర్వీస్ బుక్ కూడా ఓపెన్ చేయడం జరుగుతుంది. కాబట్టి ప్రతి సంవత్సరం కూడా మనకు వివిధ రకాల మన యొక్క సర్వీస్ మ్యాటర్స్ అన్నీ కూడా మీ యొక్క సర్వీస్ బుక్లో ఎంట్రీ చేయడం జరుగుతుంది. కాబట్టి ప్రతి సంవత్సరం మీ యొక్క సర్వీస్ బుక్లో ఎంట్రీ చేయవలసిన అంశాలన్నీ కూడా ఎంట్రీ అవుతున్నాయా లేదో ఒకసారి ప్రతి ఒక్క ఉద్యోగి కూడా మనం వెరిఫై చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. కాబట్టి మీ యొక్క సర్వీస్ బుక్లో ఏ అంశాలు ప్రతి సంవత్సరం కూడా ఒకసారి వెరిఫై చేసుకోవాలో ఈ చిన్న వీడియో ద్వారా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మొదటగా ప్రతి సంవత్సరం సర్వీస్ బుక్లో ఎంట్రీ చేసినటువంటి అనేక అంశాలను కూడా ఒకసారి ఎంట్రీ చేశారా లేదా అనేది వెరిఫై చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. అదేవిధంగా ఆ వెరిఫై చేసిన అంశాలన్నీ కూడా మనకు మీ యొక్క సంబంధిత డీడీఓ గారి యొక్క సంతకాలు ఉన్నాయా లేవని కూడా ప్రతి ఒక్క ఎంప్లాయీ కూడా మీ సర్వీస్ బుక్ను చెక్ చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. మొదటగా మనకు పీరియాడికల్ ఇంక్రిమెంట్ అనగా మనకు ప్రతి సంవత్సరం కూడా మన ఒక సర్వీసు 1 ఇయర్ పూర్తి కాగానే మనకు ప్రతి ఒక్క ఉద్యోగికి కూడా మనకు యాన్యువల్ గ్రేడ్ ఇంక్రిమెంట్ అనేది ఇవ్వడం జరుగుతుంది మన డీడీఓ గారు. కాబట్టి మన యొక్క ఇంక్రిమెంట్స్ అనేది శాంక్షన్ చేసిన తర్వాత ఆ ఉద్యోగికి సంబంధించిన సర్వీస్ బుక్లో ఆ ఇంక్రిమెంట్ యొక్క వివరాలు, అదేవిధంగా బేసిక్ ఎన్హాన్స్మెంట్ అన్నీ కూడా ఎంట్రీ చేయాల్సిన అవసరం ఉంటుంది. కాబట్టి ఆ డీడీఓ గారు మీ యొక్క సర్వీస్ బుక్లో మీ యొక్క ఏజీకి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అనేది అప్డేట్ చేసిందా లేదా అనేది కూడా ప్రతి ఒక్క ఎంప్లాయీ కూడా సంవత్సరంలో ఒకసారైనా కనీసం చెక్ చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. రెండవ అంశం యాన్యువల్ వెరిఫికేషన్. అంటే ప్రతి ఉద్యోగి కూడా మన జాబ్లో జాయిన్ అయిన తర్వాత 1 ఇయర్ సర్వీసు పూర్తయితే మనకు ప్రతి సంవత్సరం కూడా మనకు యాన్యువల్ వెరిఫికేషన్కి సంబంధించినటువంటి స్టాంప్ అనేది మన యొక్క ఎస్బీలో వేసి మన యొక్క సంబంధిత డీడీఓగా సంతకం చేయడం జరుగుతుంది. అంటే ఈ ఉద్యోగి యొక్క సర్వీస్ అనేది ఈ సంవత్సరం పూర్తి అయ్యింది అని సర్టిఫై చేయడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్క ఉద్యోగి కూడా మీ యొక్క సర్వీస్ బుక్లో ప్రతి సంవత్సరం కూడా యాన్యువల్ వెరిఫికేషన్ సంబంధించిన స్టాంప్ వేసి దాని యొక్క డేట్ కూడా మెన్షన్ చేసి కింద మీ డీడీఓ గారి యొక్క స్టాంపు మరియు సిగ్నేచర్ ఉందా లేదా అనేది కూడా ఒకసారి చెక్ చేసుకోవాలి. ఆ తర్వాత ప్రతి ప్రభుత్వ ఉద్యోగి కూడా ఎర్న్యూడ్ లీవ్స్ అనేది అంటే ఈఎల్స్ అనేది అలాట్మెంట్ చేయడం జరుగుతుంది. కాబట్టి మీకు ప్రతి సంవత్సరం అంటే మనకు జనవరి నుంచి మనకు డిసెంబర్ వరకు ప్రతి ఒక్క ఎంప్లాయీ కూడా 6 ఈఎల్స్ అనేది అలాట్మెంట్ చేయడం జరుగుతుంది. అంటే జనవరి నుంచి జూన్ వరకు 3 ఈఎల్స్ ఫస్ట్ హాఫ్, అదేవిధంగా జూలై నుంచి డిసెంబర్ వరకు 3 ఈఎల్స్ అనగా అంటే ప్రతి సంవత్సరం ప్రతి ఉద్యోగికి కూడా 6 ఈఎల్స్ అనేది మనకు శాంక్షన్ కావడం జరుగుతుంది. కాబట్టి ఈ ప్రతి సంవత్సరం మీకు మీ సర్వీస్ పూర్తి కాగానే ఇచ్చే ఈఎల్స్ను మీ సర్వీస్ బుక్ యొక్క చివరిలా మనకు ఈఎల్ సంబంధించిన కాలం ఏదైతే ఉంటుందో అక్కడ అప్డేట్ చేశారా లేదా అనేది ఒకసారి చెక్ చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. అదేవిధంగా మనకు ఈఎల్స్ ఎంటర్ చేసిన తర్వాత మన సంబంధిత డీడీఓ గారి యొక్క సంతకం మరియు స్టాంపు కూడా ఉందా లేదా అనేది ప్రతి సంవత్సరం కూడా మీరు చెక్ చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. నెక్స్ట్ విషయానికి వస్తే ఎలక్షన్ డ్యూటీకి కూడా మనకి ఈఎల్స్ ఎంట్రీ శాంక్షన్ కావడం జరుగుతుంది. అంటే మీరు సమ్మర్ వెకేషన్లో ఏదైనా ఎగ్జామ్ డ్యూటీలో మనకు డ్యూటీ చేసినప్పుడు కానీ, లేకపోతే వివిధ రకాల ఎలక్షన్ డ్యూటీలో మనకు సమ్మర్లో కానీ ఎలక్షన్ డ్యూటీలో చేసినప్పుడు మనకి ఇచ్చే మనకి ఎర్నుల్ లీవ్స్ ఏవైతే ఈఎల్స్ ఉన్నాయో అవన్నీ కూడా మీ సర్వీస్ బుక్లో తప్పకుండా ఎంట్రీ చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. మనకు ఈ వెకేషన్స్లో మనకు ఎవరైనా మనకు ఎలక్షన్ డ్యూటీ చేస్తే ఆ సంబంధిత మనకు ఎంఈఓ గారు మనకు ఒక ప్రొసీడింగ్ ఇవ్వడం జరుగుతుంది. ఆ ప్రొసీడింగ్ ప్రకారం మీ సర్వీస్ బుక్లో ఆ ఎలక్షన్ డ్యూటీలో వచ్చినటువంటి ఈఎల్స్ అన్నీ కూడా ఎంట్రీ చేసిరా లేదా అని చెక్ చేసుకొని, ఎంట్రీ చేస్తే ఆ సంబంధిత మన యొక్క డీడీఓ గారి యొక్క సంతకం మరి స్టాంప్ ఉందా లేదా అనేది కూడా వెరిఫై చేసుకోవాల్సిన బాధ్యత ప్రతి ఒక్క ఉద్యోగి పైన ఉంది. నెక్స్ట్ విషయానికి వస్తే Half Pay Leaves, వీటిని హెచ్పిఎల్ లీవ్స్ అని అంటారు. అంటే ప్రతి ఉద్యోగి కూడా ప్రతి సంవత్సరం సర్వీస్ పూర్తయిన తర్వాత మంజూరయ్యే లీవ్స్ మనకు 20 హెచ్పిఎల్ లీవ్స్ మనకు శాంక్షన్ కావడం జరుగుతుంది. అంటే మీ యొక్క ప్రతి సంవత్సరము మనకు శాంక్షన్ కాబడే 20 హెచ్పిఎల్ లీవ్స్ను సర్వీస్ బుక్లో ఉన్నటువంటి హెచ్పిఎల్ కాలంలో అప్డేట్ చేశారా లేదా ఒకసారి కూడా చెక్ చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. అంటే ప్రతి అప్డేషన్ కూడా మనకు డిడిఓ వారి సంతకం, అదేవిధంగా స్టాంప్ కూడా తప్పనిసరిగా ఉండే విధంగా మీరు చూసుకోవాలి. మళ్ళీ మిగతా విషయానికి వస్తే గ్రూప్ ఇన్సూరెన్స్ స్కీమ్, అది దీన్నే జిఐఎస్ అని అంటాం. అంటే ప్రభుత్వంలో చేరిన ప్రతి ప్రభుత్వ ఉద్యోగి కూడా గ్రూప్ ఇన్సూరెన్స్ అనేది డిడక్షన్ కావడం జరుగుతుంది. ప్రతి మంత్ శాలరీ నుంచి మనకు జిఐఎస్ అనేది అమౌంట్ మనకు వివిధ రకాల స్లాబ్లుగా మనకు డిడక్షన్ కావడం జరుగుతుంది. అంటే ఈ ఉద్యోగి యొక్క పే స్కేల్ అనుసరించి A group, B group, D group, C group 4 గ్రూపులుగా విభజించబడి మన యొక్క స్కేల్ను బట్టి మనకు జిఐఎస్ గ్రూప్ ఇన్సూరెన్స్ సంబంధించిన మనకు అమౌంట్ డిడక్షన్ కావడం జరుగుతుంది. కాబట్టి మనకు ప్రతి సంవత్సరం కూడా ఏప్రిల్ నుంచి మార్చి వరకు అనగా ఫైనాన్షియల్ ఇయర్లో మనకు ఎంతైతే జిఐఎస్ అమౌంట్ను సరే మనకు కటింగ్ డిడక్షన్ చేసారో ఆ అమౌంట్ వివరాలన్నీ కూడా మన సర్వీస్ బుక్లో ఎంట్రీ అయ్యాయా లేదా అనేది కూడా చెక్ చేసుకోవాలి. అదేవిధంగా మనకు ఎంట్రీ చేసిన తర్వాత మన యొక్క డీడీఓ గారి సంతకం కూడా ఉందా లేదా అనేది వెరిఫై చేసుకోవాల్సిన అవసరం తప్పకుండా ప్రతి ఉద్యోగిగా ఉంది. నెక్స్ట్ విషయానికి వస్తే TSGLI, Telangana state group insurance. అంటే మనకి ఏదైతే ఉంటుందో మనకు ఈ గ్రూప్ లైఫ్ ఇన్సూరెన్స్ కూడా మనకు మన శాలరీ నుంచి ప్రతి నెల కూడా అమౌంట్ డిడక్షన్ కావడం జరుగుతుంది. ఈ అమౌంట్ మీ సర్వీస్ బుక్లో ఎంట్రీ అవుతుందా లేదా, ఎంట్రీ అయిందా లేదా అనేది కూడా ప్రతి ఒక్కరు కూడా చెక్ చేసుకునే అవసరం ఉంటుంది. ఒక్కోసారి మనకు టీఎస్జిఎల్ఐకి సంబంధించిన అమౌంట్ ఎన్హాన్స్మెంట్ చేసినప్పుడు కూడా ఆ ఎన్హాన్స్మెంట్కి సంబంధించిన స్టాంప్ వేసిరా లేదా, ఎన్హాన్స్మెంట్ అమౌంట్ మనకు యాడ్ అయిందా కాదా లేదా కూడా తప్పకుండా ప్రతి ఉద్యోగి కూడా మీ యొక్క సర్వీస్ బుక్ను ప్రతి సంవత్సరం ఒక్కసారైనా తీసుకొని మీరు చెక్ చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. నెక్స్ట్ విషయానికి వస్తే సకల జనుల సమ్మె. telangana రాష్ట్రం మనకు ఉద్యమ సమయంలో అనేక అందరూ కూడా సకల జనులు కూడా మనకు సమ్మెలో పాల్గొనడం జరిగింది. ఆ ప్రభుత్వ ఉద్యోగులు ఎవరైతే సమ్మెలో పాల్గొనడం జరిగిందో వారందరికీ కూడా telangana రాష్ట్రం సిద్ధించిన తర్వాత మనకు 16 రోజుల మనకు ఏదైతే సమ్మె కాలాన్ని మనకు ఈఎల్స్గా మనకు కన్వర్ట్ చేయడం జరిగింది. అంటే telangana ఉద్యమం సందర్భంగా సమ్మెలో పాల్గొన్న ఉద్యోగులందరికీ కూడా 16 రోజుల పాటు మనకి ఏవైతే SJS LEAVES మనకు శాంక్షన్ చేయడం జరిగిందో వాటిని కూడా మీ యొక్క సర్వీస్ బుక్లో మనము ఎంట్రీ చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఈ సకల జన సమ్మె లీవ్స్ మనకు 16 రోజులు ఒకేసారి కానీ లేకపోతే 1 నుంచి 16 రోజుల వరకు మీ ఇష్టం వచ్చిన అప్పుడు కూడా మనకు ఈ యొక్క లీవ్స్ను వాడుకునే వెసులుబాటును కూడా మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మనకు ప్రతి ఒక్క ఉద్యోగికి కూడా కల్పించడం జరిగింది. దీని యొక్క అప్డేషన్ కూడా మీరు సర్వీస్ బుక్లో ఎంట్రీ చేసుకునే విధంగా మీ యొక్క చూసుకోవాలి. ఒకవేళ మనకు ఎంట్రీ లేకపోతే మీ సంబంధ డీడీఓ గారితో ఎంట్రీ చేయించుకొని సంతకం మరియు స్టాంప్ వేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అదేవిధంగా మీరు సర్వీస్లోకి వచ్చిన తర్వాత ప్రతి ప్రభుత్వ ఉద్యోగి కూడా సర్వీస్లోకి వచ్చిన తర్వాత ప్రతి సంవత్సరం యాన్యువల్ గ్రేడ్ ఇంక్రిమెంట్తో పాటు మీ యొక్క సర్వీస్ అనేది 6 సంవత్సరాలు కానీ, 12 సంవత్సరాలు కానీ, 18 సంవత్సరాలు కానీ, 24 సంవత్సరాలు కనుక పూర్తి అయితే మనకు కింద అంటే ఏఏఎస్ కింద మనకు ఒక ఇంక్రిమెంట్స్ అనేది శాంక్షన్ కావడం జరుగుతుంది. కాబట్టి మీ యొక్క ఏదైతే ఏఏ స్కీమ్ ఉంటుందో, ఏఏఎస్ మనకు సంబంధించిన ఇంక్రిమెంట్ ఏదైతే ఉంటుందో ఆ ఇంక్రిమెంట్స్ అనేది శాంక్షన్ అయిందా కాలేదా తెలుసుకోవాలి. అదేవిధంగా మీ యొక్క సర్వీస్ అనేది 6 ఇయర్స్ కానీ, 12 ఇయర్స్ కానీ, 18 ఇయర్స్ కానీ, 20 ఇయర్స్ కానీ కంప్లీట్ అయితే మీరు సంబంధిత డీడీఓ గారికి కూడా మనకు ఈ ఏఏఎస్ సంబంధించిన ఒక అప్లికేషన్ ఫామ్ను కూడా మనం నింపి మన సంబంధిత డీడీఓ గారికి సమర్పిస్తే వాళ్ళు మనకు ఈ ఇంక్రిమెంట్ శాంక్షన్ చేయడం జరుగుతుంది. శాంక్షన్ చేయడమే కాకుండా మన సర్వీస్ బుక్లో కూడా ఎంట్రీ చేసుకోవాల్సిన అవసరం ప్రతి ఒక్క ఉద్యోగి కూడా ఉంది. నెక్స్ట్ విషయానికి వస్తే సర్వీస్ అనేది రెగ్యులరైజేషన్ ఏంటి అంటే ప్రభుత్వ ఉద్యోగుల ప్రభుత్వంలో చేరిన తర్వాత మీ యొక్క సర్వీస్ అనేది రెగ్యులరైజేషన్కి సంబంధించినటువంటి మనకు వివరాలు అన్నీ కూడా మీ యొక్క సర్వీస్ బుక్లో తప్పకుండా ఎంట్రీ అయ్యాయా లేదా అనేది ఒకసారి తప్పకుండా వెరిఫై చేసుకోవాల్సిన అవసరం ప్రతి ఉద్యోగికి కూడా ఉంది. నెక్స్ట్ విషయానికి వస్తే మీ యొక్క డిపార్ట్మెంటల్ టెస్ట్ ఎంట్రీ. ప్రభుత్వంలో చేరిన ప్రతి ఉద్యోగి కూడా తమ యొక్క ప్రమోషన్ కోసం వివిధ రకాల మనకి ఎగ్జామ్స్ మనం రాయడం జరుగుతుంది. ఆ ఎగ్జామ్స్ యొక్క మనకు రిజల్ట్స్ మరి అన్నీ కూడా వివరాలన్నీ కూడా మనకు జీఓటీ కానీ, ఈఓటీ కానీ, లాంగ్వేజ్ టెస్ట్ కానీ, హెచ్ఎంఎంకో టెస్ట్ కానీ ఇలా రకరకాల మనకు డిపార్ట్మెంటల్ ఎగ్జామ్స్ ఏవైతే ఉంటాయో అవన్నీ పాస్ అయిన తర్వాత వాటి యొక్క వివరాలన్నీ కూడా మీ యొక్క సర్వీస్ బుక్లో ఎంట్రీ చేసుకున్నప్పుడే మీకు ప్రమోషన్ పొందడానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి మీ యొక్క డిపార్ట్మెంటల్ ఎగ్జామ్ టెస్ట్ యొక్క రిజల్ట్స్ అన్నీ కూడా మీ యొక్క సర్వీస్ బుక్లో ఎంట్రీ అయ్యాయా లేదా, ఒకవేళ ఎంట్రీ లేకపోతే సంబంధిత డీడీఓ గారి చేత మీరు ఎంట్రీ చేసుకున్న అవసరం ఎంతైనా ఉంది. కాబట్టి ఈ అంశాన్ని కూడా ఒకసారి వెరిఫై చేసుకోవాల్సిన అవసరం ఉంది. నెక్స్ట్ విషయానికి వస్తే హయ్యర్ క్వాలిఫికేషన్ ఎంట్రీ అంటే సపోజ్ ఒక ఎడ్జిటి ఒక ఉపాధ్యాయుడు మనకు టీటీసీ చేసి మనకు కనుక ఉద్యోగం సంపాదించుకుంటే మన సర్వీస్లోకి వచ్చిన తర్వాత ఇన్ సర్వీస్ బీఎడ్ కానీ, బీఎడ్ కానీ, ఎంఈడి కానీ, పీజీ కానీ రకరకాల మనకు చదువులు హయ్యర్ ఎడ్యుకేషన్ చదివినప్పుడు వాటి యొక్క మన యొక్క పాస్ ఏ సంవత్సరం చదివినరో వాటి యొక్క వివరాలన్నీ కూడా అంటే డిగ్రీ కానీ, పీజీ కానీ, బీఎడ్ కానీ, బీపెడ్ కానీ, ఎంఈడి కానీ వంటి తదితర క్వాలిఫికేషన్స్ అన్నీ కూడా ఎంట్రీ చేసుకోవాల్సిన అవసరం తప్పకుండా ఉంటుంది. అంటే ఈ ఎంట్రీ చేసుకున్నప్పుడే మీకు ప్రమోషన్ రావడానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి ఈ విషయాన్ని కూడా ప్రతి ఒక్క ఉద్యోగి కూడా తప్పకుండా మీ సర్వీస్ బుక్లో ఎంట్రీ చేసుకోవాల్సిన బాధ్యత మీపై ఉందని కూడా చెప్పాల్సిన అవసరం ఉంటుంది. నెక్స్ట్ విషయానికి వస్తే పెటర్నిటీ మరియు మెటర్నిటీ లీవ్స్ ఎంట్రీ. అంటే ప్రతి ప్రభుత్వంలో చేరిన ప్రతి ఉద్యోగి కూడా మహిళలకైతే మెటర్నిటీ లీవ్స్, అదేవిధంగా పురుషులకైతే మేల్ ఎంప్లాయీస్కి అయితే పెటర్నిటీ లీవ్స్ అనేది శాంక్షన్ చేయడం జరుగుతుంది. మీ యొక్క పెటర్నిటీ మరియు మెటర్నిటీకి సంబంధించిన లీవ్స్ అన్నీ కూడా మీ యొక్క సర్వీస్ బుక్లో ఎంట్రీ చేశారా లేదా అని ఒకసారి చెక్ చేసుకోవాలి. ఒకవేళ ఎంట్రీ చేస్తే మనకు ఫస్ట్ సారి, రెండవ సారి అవన్నీ కూడా ఎంట్రీ చేసుకొని మీ యొక్క సంబంధిత డీడీఓ గారి యొక్క సిగ్నేచర్ మరియు స్టాంప్స్ను వేయించుకోవాల్సిన అవసరం ఉంటుంది. వేస్తే ఓకే, ఒకసారి వెరిఫై చేసుకోవాలి. నెక్స్ట్ ప్రమోషన్ సంబంధించిన ఎంట్రీ. మీరు మనకు ఎస్జిటి ఉపాధ్యాయులు స్కూల్ అసిస్టెంట్గా కానీ, లేకపోతే ఎస్జిటి ఉపాధ్యాయులు ఈ మధ్యలో పిఎస్హెచ్ఎంగా కానీ, లేకపోతే స్కూల్ అసిస్టెంట్ ఉపాధ్యాయులు కానీ మనకు పీజీహెచ్ఎంగా కానీ, గెజిటెడ్ హెచ్ఎంగా కానీ, అటువంటి మనకు ప్రమోషన్ వచ్చినప్పుడు ఉద్యోగంలో చేరిన తర్వాత ప్రమోషన్గా పొందితే ఆ ప్రమోషన్ యొక్క వివరాలు అన్నీ కూడా మీ యొక్క సర్వీస్ బుక్లో తప్పకుండా అప్డేట్ అయినాయా లేవా చెక్ చేసుకోవాల్సిన అవసరం ప్రతి ఒక్క ఉద్యోగికి కూడా ఉంది. ప్రమోషన్ యొక్క వివరాలు అన్నీ కూడా మీరు రాయించుకోవాల్సిన అవసరం ఉంది. ఒకవేళ రాస్తే కనుక కరెక్ట్గా ఉన్నాయా లేదా మీరు అన్నీ కూడా వెరిఫై చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఈ మధ్యలో మనకు ప్రతి ఒక్క ప్రభుత్వ ఉద్యోగి కూడా ట్రాన్స్ఫర్ కావడం జరిగింది. ఆ ట్రాన్స్ఫర్ అయినటువంటి ఉద్యోగులందరూ కూడా మీరు ట్రాన్స్ఫర్ అయినప్పుడు ఏ పాఠశాల నుంచి అయితే ట్రాన్స్ఫర్ అయినరో, లేకపోతే ఏ యొక్క ప్రభుత్వ కార్యాలయం నుంచి ట్రాన్స్ఫర్ అయినరో ఆ ప్రభుత్వ కార్యాలయం యొక్క డీడీఓ గారి సంతకం మరియు స్టాంపు, అదేవిధంగా ఏ పాఠశాల అయితే జాయిన్ అయ్యారో, అంటే ఏ ఆఫీస్లో అయితే జాయిన్ అయ్యారో ఆ ఆఫీస్ కానీ ఆ స్కూల్ యొక్క వివరాలన్నీ కూడా సర్వీస్ బుక్లో తప్పకుండా ఎంట్రీ చేశారా లేదా అని కూడా మీరు చెక్ చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఒకవేళ కనుక ఒక్కసారి కనుక మిస్టేక్ అయితే సర్వీస్ బుక్లో మళ్ళీ మనకు లాస్ట్ రిటైర్మెంట్ అప్పుడు చాలా ఇబ్బందులు తలెత్తుతాయి. కాబట్టి అన్ని అంశాలు కూడా మనకు రిటైర్మెంట్ అయిన తర్వాత ఏజీ ఆఫీసులు ఇవన్నీ కూడా క్షుణ్ణంగా వెరిఫై చేయడం జరుగుతుంది. యాన్యువల్ వెరిఫికేషన్, చిన్న యాన్యువల్ వెరిఫికేషన్ మిస్టేక్ ఉన్నా కూడా ఏజీ ఆఫీస్ నుంచి మనకు సర్వీస్ బుక్ అనేది రిటర్న్ కావడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్క విషయం కూడా క్షుణ్ణంగా ప్రతి సంవత్సరం మీ యొక్క సర్వీస్ బుక్ను ఒకసారి తీసుకొని వెరిఫై చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. అదేవిధంగా మీ యొక్క సర్వీస్ బుక్లో చాలామంది సర్వీస్ బుక్లో ఈ అంశం లేదు. మీ యొక్క సర్వీస్ బుక్లో మీ యొక్క ఎంప్లాయ్ ఐడి నెంబర్, అదేవిధంగా ఆధార్ కార్డు యొక్క నంబర్ కూడా ఎంట్రీ చేసుకొని ఆ సంబంధిత డీడీఓ గారి సంతకం కూడా తీసుకోవాల్సిన అవసరం తప్పకుండా ఉంది. చాలామంది సర్వీస్ బుక్లో ఈ అంశం అనేది ఎంట్రీ లేదు. కానీ మీరు మీ యొక్క ఐడి నెంబర్, ఎంప్లాయీ యొక్క ఐడి నెంబర్ మరియు ఆధార్ నెంబర్ కూడా ఎంట్రీ చేసుకొని అప్డేట్ చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. నెక్స్ట్ విషయానికి వస్తే మనకు పిఆర్సీకి సంబంధించిన డీటెయిల్స్. ప్రతి మనకు 5 సంవత్సరాలకు, 4 సంవత్సరాలకు సంబంధించి మనకు పిఆర్సీ కమిటీ ఏర్పాటు చేసి మనకు ప్రభుత్వంలోని ప్రతి ఉద్యోగి కూడా పిఆర్సీ ద్వారా మన యొక్క జీతభత్యాలు పెంచడం జరుగుతుంది. కాబట్టి ఆ పిఆర్సీ వచ్చినప్పుడు ఆ పిఆర్సీ యొక్క సంబంధించినటువంటి మొత్తం అన్ని వివరాలన్నీ కూడా ఒక స్టాంప్ రూపంలో మన సర్వీస్ బుక్లో వేయడం జరుగుతుంది. కాబట్టి ఉద్యోగులకు ఆ పిఆర్సీ ప్రకటించినప్పుడు దానికి సంబంధించిన వివరాలు అన్నీ కూడా ఎంట్రీ అయినాయా కాలేవా, ఒకవేళ ఎంట్రీ అయితే మనకు ఎటువంటి తప్పులు ఉన్నాయా లేవా, తప్పులు లేకుండా చూసుకోవాల్సిన బాధ్యత కూడా ప్రభుత్వ ఉద్యోగిగా మీ యొక్క సర్వీస్ బుక్లో మీపై బాధ్యత ఉంటుంది. కాబట్టి మీరే ఒకసారి క్షుణ్ణంగా చెక్ చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఈ పిఆర్సీ స్టాంప్ వేసిన తర్వాత కూడా అన్ని రకాల మనకు అంశాలను కూడా కరెక్ట్గా ఉన్నాయా లేవో చెక్ చేసుకోవాలి. ఆ తర్వాత సంబంధిత డిడిఓ గారి యొక్క సంతకం మరి స్టాంప్ కూడా వేయించుకోవాల్సిన అవసరం ఉంటుంది. అదేవిధంగా మనకు సర్వీస్ బుక్లో సర్వీస్ జాయినింగ్ అయినప్పటి నుంచి ఏజీఐ కానీ, మన యొక్క గ్రూప్ ఇన్సూరెన్స్ కానీ, టీఎస్జిఎల్ఐ కానీ, ఏపీజిఎల్ఐ కానీ, లేకపోతే మనకు సంబంధించినటువంటి మెటర్నిటీ పెటర్నిటీ లీవ్స్ కానీ, సకల జనుల సమ్మెకు సంబంధించిన లీవ్స్ కానీ, అనేక పిఆర్సీకి సంబంధించిన డీటెయిల్స్ కానీ, లేకపోతే ఎంప్లాయీ ఐడికి సంబంధించిన ఆధార్కి సంబంధించిన డీటెయిల్స్ కానీ, ట్రాన్స్ఫర్ కానీ, లేకపోతే జాయినింగ్ అయినప్పుడు కానీ, ప్రమోషన్ పొందినప్పుడు కానీ, లేకపోతే మన యొక్క ఏవైతే ఈ ప్రమోషన్ సంబంధించిన మనకు క్వాలిఫికేషన్ ఎన్హాన్స్ హయ్యర్ క్వాలిఫికేషన్ కనుక ఎంట్రీ చేసేటప్పుడు కానీ, జిఓటి, పిఓటి, సిఓటికి సంబంధించినటువంటి మనకు డిపార్ట్మెంట్ ఎగ్జామ్ పాస్ అయినప్పుడు కానీ, సర్వీస్ రెగ్యులేషన్ ఎంట్రీ కానీ, ఇవన్నీ కూడా మీరు ఎంట్రీ చేసినప్పుడు ప్రతి ఎంట్రీకి కూడా కింద దాని సంబంధిత డీడీఓ గారి యొక్క సంతకం తప్పకుండా ఉండాల్సిన అవసరం ఉంటుంది. ఆ సిగ్నేచరే కాకుండా వారి యొక్క స్టాంపు కూడా ఎప్పుడైనా బై మిస్టేక్ మర్చిపోతే కూడా మీరు మరి గుర్తు చేసుకొని తప్పకుండా మీ యొక్క డ్రాయింగ్ ఆఫీసర్ యొక్క సంతకం తప్పకుండా వేయించుకోవాల్సిన అవసరం మీ పైనే ఉంటుంది. అదేవిధంగా మనకు డ్రాయింగ్ ఆఫీసర్ సిగ్నేచర్ అనేది మనకు గతంలో అయితే 2022 వరకు కూడా మనకు టీచర్లందరికీ కూడా, ఎస్జిటి టీచర్లందరికీ కూడా మనకు ఎంఈఓ గారి యొక్క డిడిఓ పవర్ ఉంటుండే. ఆ తర్వాత మనకు 2020 మనకు మే తర్వాత స్కూల్ కాంప్లెక్స్ హెచ్ఎంల గారు డిడిఓ పవర్ ఇవ్వడం జరిగింది. అప్పటి వరకు ఏదైనా మనకు మిస్టేక్ జరిగితే సంబంధిత ఎంఈఓ గారితో సంతకాలు పెట్టించుకోవాలి. లేకపోతే ఈ ప్రజెంట్ అయితే 2020 మే నుంచి మనకు మీ సంబంధిత కాంప్లెక్స్ హెడ్ మాస్టర్ గారి యొక్క సంతకాలతో మీ యొక్క సర్వీస్ బుక్లో అప్డేట్ చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. కాబట్టి అదేవిధంగా హై స్కూల్లో అయితే మన యొక్క కన్సర్న్ మనకి హెచ్ఎంఏ మనకు డిడిఓ ఉంటారు కాబట్టి ఆ కన్సర్న్ హెచ్ఎం గారి యొక్క సంతకాలు కూడా మీరు పూర్తి చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. కాబట్టి ఈ విధంగా అన్ని అంశాలు కూడా ఒకసారి క్షుణ్ణంగా పరిశీలన చేసి మీ యొక్క సర్వీస్ బుక్ను ప్రతి సంవత్సరం కూడా ఒకసారైనా మనకు మీ యొక్క డిడిఓ దగ్గర నుంచి తీసుకొని ఒకసారి సంబంధిత ఎక్స్పర్ట్ ఉన్న వాళ్ళ దగ్గర ఒకసారి వెరిఫై చేసుకొని ఏమైనా మిస్టేక్ ఉంటే అవన్నీ కూడా మీరు క్లారిఫై చేసుకొని ఎడిట్ చేసుకొని అవన్నీ కూడా అప్డేట్ చేసుకోవాల్సిన అవసరం ఉందని తెలియజేసుకుంటూ, ఈ అంశం నచ్చిందా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you friends, thank you one and all.